ఒరే కిష్టయ్య, డబ్బు లెక్క పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో. ఆయనకి 10 పైన లెక్క పెట్టడం చేత కాదు. ఈ లోపుగా మేము ఆటో పిలుస్తాం, రామా.
ఈలోగా నేను ఉంగరం కొనుక్కుంటా.
4 వేల కొనేగా చాలే.
బ్రొటని వేలు ఖాళీగా ఉందోయ్.
దానికి కావాలంటే తర్వాత వడ్డానికి చేయించుకుంది, కానీ ముందు డబ్బులు తాతయ్య.
ఇదిగో ఆటో ఖాళీనా బాబు?
ఖాళీ ఎక్కండి.
ఎక్కమ్మా. ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడాం రండి. అయ్యో
ఆటో ఆటో ఆటో
ఆటో
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
ఎవడో కౌన్ కేసుగా గొట్టగాడిది, మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ.
Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కారేమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అరే బాబు, నువ్వేం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను రేయ్ ఆపరా, ఆపరా, రేయ్ చచ్చివదా. రేయ్ నీ తాత ఆటో ఆపరా. రేయ్ కిష్టయ్య, తొందరగా రారా, ఈ పక్కన, ఇటు ఇటు ఈ పక్క, ఇటు ఎక్కడికో తీసుకెళ్తున్నా, తొందరగా రారా.
ఏమైందిరా కిష్టయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ పోయించేవాడు ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం. తొయ్ తొయ్. ఎంత సార్? ఓ 100.
100 వేయమంటే సారా అనుకునేవు. పెట్రోల్ రా అబ్బాయి, త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి. అయ్యో అయ్యో, ఇదేం గొడవరా, వెనక్కపోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ, ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులు ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుందేమిటి పిచ్చిముండా, బిచ్చగాడి కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కొట్టి దగ్గర ఆగిపోయింది ఏంటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మంచి నూనె ఇవ్వరా.
చూడరా.
చూస్తున్నా.
ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్ ఆపరా, రౌడీ చచ్చినాడా? రే ఎక్కడిగా పోతున్నావు? ఏట్లకి దొంగ చచ్చినాడు.
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయాడా?
ఒరే కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎట్లా ఆపరాని?
ఏమేవ్ పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావా ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుక్కి జుట్టు చూసే పిల్లనిచ్చాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏట్లకి?
ఏ ముసల్దానా, నా పిల్లని మెడపెట్టి గెంటారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తారా.
నిన్ను ఉప్పు పాత్ర వేస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి తోలుతున్నాడే.
చచ్చాను రా దేవుడా.
చచ్చాను పాప.
అమ్మయ్యా
బయటికాడు మనోడా.
ఆపరా,
అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు.
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా. అప్పుడేనా?
పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డివామి మీదకి.
ఉండయ్యా, ఏట తొందర?
రే గాడి కొడక, లంబడి కొడక,
మనవడా బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్, ముందు నన్ను బయటికి లాగండి sir.
ఎవరినాడి కారు ఎక్కవయ్యా?
Hands up, hands up. Car కుదుపులకి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో పో.
ఒరే రౌడీ లంబడి కొడక, ఆపరా. బిడ్డ కడుపుతోంది, ఆటోలోనే పురుడు వచ్చేసేట్టుంది. ఆపరా రాక్షసులా, ఆపరా దొంగ కొడక, ఆపరా. ఒరే దొంగ ముట్టే కొడక, నీ పని నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను చూడు బాబు, ఆటో అయితే నా మనవరాలు తీసుకెళ్తున్నాడు, నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాను కదా. రే చచ్చినాడు, ఎక్కడికి పోతావురా? ఎక్కడికి పోతావు? నువ్వు ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, వస్తున్నా, నేను వస్తున్నా, భయపడ. రేయ్ రేయ్ రౌడీ వథ, ఎక్కడికి పోతావురా? రేయ్ దొంగ తెచ్చాడా, ఆపరా. ఆటో గీటో తలకిందులు చేస్తాను, తలకిందులు, తలకిందులు చేస్తాను, తలకిందులు చేస్తాను. ఇప్పుడు భయపడక. రే చచ్చినాడా, ఆపరా.
ఆపేవేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు. స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా?
దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?
ఊరికే ఊపక తాత.
నేను ఊపడం ఏమిట్రా, నా వయసు ఎంతని? ఏయ్ ఎవడ్రా ఊపేది? నా తల తిరుగుతోంది.
తిరిగేది నీ తల కాదు, కారు బొంగరంలా తిరుగుతుందే. తాత,
పైకి ఎగురుతోంది రోయ్. బాబు కింద మీరు తప్పుకోండి, మేం పడితే పచ్చడైపోతారు.
తాత
కింద తప్పకుండా అయ్యా, మేం పడితే పచ్చడైపోతారు. పైనుంచే బాగుందిరా, ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా.
తాత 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 పైకి పోతున్నావు. నేనేం భయపడలేదు, నువ్వేం భయపడకు, భయపడకు. తాత కింద చూసావా, జనమంతా చీమల్లా ఉన్నారు. అమ్మయ్యా కిందకి దిగింది.
నువ్వు భయపడకమ్మా, వీడు ఎక్కడికి పోతాడు? వీడి తల చెత్త కొట్టను, చెత్త కొట్టను.
లైట్లు వెలిగాయి.
మధ్యలో నువ్వేదో స్విచ్ నొక్కుంటావు.
నేనేం నొక్కలేదురా బాబు.
అయ్యయ్యో ఇదేమిటి?
అయ్యో విడిపోయింది కారు, విడిపోయింది రే.
తాత ఇక్కడే ఉండు, భయపడకు.
అయ్యో బాబోయ్, ఏమిటిలా కొబ్బరికాయల రెండు చిప్పలైపోయింది కారు. ఒరే మనవడా, నన్ను వదిలిపోతున్నావురా. నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే కాపాడుకోవాలని చూస్తున్నావా స్వార్థపరుడా? నా పెళ్ళాం ఓల్డైనా గోల్డురా. వేధవగాడిదా. ఆహో, వీడెవడండి మధ్యలో అడ్డగాడిదా?
తాత త్వరగా వచ్చి కలు.
అయ్యో నేనెలా రాగలనరా? ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి, నా చెప్పలో ఏం లేవు. నువ్వే వచ్చి నన్ను తగులుకో.
అయితే నేనే వస్తాను, నువ్వు కాలు పై పెట్టి కూర్చో.
ఇదేం కారురా నాయన, బుత్తిగా ఆటో రిక్షాలా తయారైంది. ఒరే మనవడా, తొందరగా రారా. వచ్చి కలుస్తానని అడుపోతావేరా? వీడికి దిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ? అవును, కారెందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది?
నువ్వేదో స్విచ్ నొక్కుంటా, అది విచ్చుకుపోయింది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చి చేరాడు సుంఠ.